ఇలా పోతున్నా తుంగల సారి పెడతాం అనుకున్నా. ఇక అవన్నీ వద్దు, వద్దు, అవన్నీ వద్దు.
ఈరోజు ప్రభుత్వం చేపట్టిన ఉచిత చేప పిల్లల పథకంలో భాగంగా ఈరోజు కల్లపల్లి చెరువు పెద్ద చెరువుకి ఈరోజు లక్ష ముప్పై ఐదు వేల చేప పిల్లలను వదలడం జరుగుతుంది. దీనికి కారణం ఏకైకంగా మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు. ఎందుకనంటే సమయము పూర్తి అయిన తర్వాత యాప్ అనివార్య కారణాల వల్ల రాష్ట్రం మొత్తం యాప్ బంద్ చేయడం జరిగింది. ఆ విషయాన్ని మత్స్యకారులు మన అధ్యక్షుల ద్వారా ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్ళడం వల్ల ఈరోజు దాదాపుగా సుమారుగా ఆరు ఏడు లక్షల చేప పిల్లలని నియోజకవర్గ స్థాయిలో మొత్తం విడుదల చేయడం జరుగుతుంది. దీనికి కారణం ఏకైకంగా మన సంజయ్ కుమార్ గారు చాలా చొరవ తీసుకొని అక్కడ ఉన్న కమిషనర్ గారికి ఫోన్ చేసి మాట్లాడి సో స్పెషల్గా ఈరోజు మన యాప్ని ఓపెన్ చేపించి మనకు ఈ చెరువులో చేప పిల్లలు వదిలే విధంగా చేస్తున్నారు. అందుకు మా మత్స్యకారుల తరఫున, గంగపుత్ర తరఫున, అందరి తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం సార్. అదేవిధంగా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను నేను, ఇరవై ఒకటో తారీఖు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా సార్ని గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ రోజు కరి ఇట్లా చెప్పామంతే, గల్ఫ్ కార్మికుల చెక్కులు ఇట్లా ఉన్నాయి సార్, ఇట్లా ఉన్నాయి అని అన్నాం. కరెక్ట్గా ఏడు రోజుల లోపల చెక్కులు వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. ఇది చాలా హర్షదగ్గ విషయం. ఎందుకనంటే ప్రతి విషయం పట్ల నియోజకవర్గంలో ఉన్న ప్రజల పట్ల సంజయ్ అన్న అంకిత భావంతో పనిచేస్తూ అహర్నిశలు కష్టపడుతున్నందుకు చాలా ధన్యవాదాలు. మేము ఈ నియోజకవర్గంలో ఉన్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
Jagtial మత్స్య పారిశ్రామిక సహకార సంఘం చేప పిల్లల వదులుట వలన కొద్దిగా ఆలస్యమైంది. తిరిగి గవర్నమెంట్ తరఫున ఫిషరీస్ కమిషనర్తో మాట్లాడి, అన్న సంజయ్ అన్న ఎమ్మెల్యే గారు మాట్లాడి తిరిగి ఇదే యాప్ను మళ్ళీ కొనసాగించాలని ఆదేశించినారు. తిరిగి ఇవాళనే చేప పిల్లల మోయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు సంజయ్ అన్న గారికి మనస్ఫూర్తిగా అభినందనలు.
ఈరోజు కండ్లపల్లి చెరువులో చేపల పంపిణీ సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించిన సొసైటీ అధ్యక్షులు అంజయ్య గారికి, సభ్యులందరికీ, పిఎస్సిఎస్ డైరెక్టర్ గంగారాం గారికి, గౌరవ చైర్మన్ గారికి, మాజీ చైర్మన్ గారికి, కౌన్సిలర్లకు, సంఘ సభ్యులందరికీ, శంకరన్నకు అందరికి కూడా పేరు పేరునయ్యా అందరికి కూడా పాత్రికేయ మిత్రులకు, మత్స్యశాఖ అధికారులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
మనందరం కూడా ప్రజాప్రతినిధులం కావచ్చు, దాంతోపాటుగా మాజీ ప్రజాప్రతినిధులైనా, సొసైటీ సభ్యులైనా, సంఘ సభ్యులు, బాధ్యులు అందరం కూడా ప్రజల కోసం పనిచేసేవాళ్ళు. దాంట్లో భాగంగా ఏ పథకాలు అయితే ఉంటాయో అవి అభివృద్ధి కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, అవి ప్రజలకు అందే విధంగా, ప్రజల డబ్బును ప్రజలకు అందే విధంగా మనం చూడాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. దాంట్లో భాగంగా ఇవాళ కండ్లపల్లి చెరువులో కావచ్చు, చలిగల చెరువులో, మోతే చెరువులో, తిప్పనపేట చెరువులో, తక్కలపల్లి చెరువులో మన నియోజకవర్గంలో ఈ మత్స్య కార్మికులు, మత్స్య పరిశ్రమ మీద జీవనోపాధి పొందే వాళ్ళు చెరువులో చేపలు ఏదైతే వేస్తూ ఉంటారో అందులో ఈ ముఖ్యమైన చెరువులు మిగిలిపోయి ఉండే రకరకాల కారణాలు. మన మన సంఘ సభ్యులు, అధిక మన అధ్యక్షులు అందరూ కూడా వచ్చి నాకు చెప్పడం, చెప్పగానే డిప్యూటీ డైరెక్టర్ గారితో, డైరెక్టర్ గారితో, ఇక్కడ మన జిల్లా అధికారులతో మాట్లాడి మరి యాప్ క్లోజ్ అయిందంటే కరెక్ట్ కాదు, ఎందుకంటే అది కొంత ఎక్కడో అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగింది తప్ప ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది, తప్పకుండా చేయాలనగానే ఈరోజు యాప్ ఓపెన్ చేసి మన జగిత్యాల జిల్లాలో దాదాపు ఇరవై చెరువులు, అందులో ముఖ్య కళ్ళపల్లి చెరువు, మోతి చెరువు, ముప్పాలపు చెరువు, చలిగల చెరువు, తక్కలపల్లి చెరువులో కూడా ఈరోజు వేస్తున్నందుకు నేను అధికారులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏ పనైనా కానీ మనం మన నిబద్ధతతో చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంతకుముందే గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు, మాజీ చైర్మన్ గారు మేము వెళ్ళినాం. అంతకుముందు ఎంపీడీ గారు కూడా వచ్చారు. మీకు ఎదురుగా కనబడుతుంది అంబార్పేట గుట్ట, అక్కడ నగరవనం అని ఒక ప్రాజెక్ట్ తయారు చేస్తున్నాం. ఆ గుట్ట మీద రోడ్ వేయడము, జంగల్ చెడిపోకుండా నూట ఇరవై ఎకరాలకు ఫెన్సింగ్ చేసుడు, పైన వాచ్ టవరు, అక్కడ చెరువు తవ్వడం, ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంతకుముందు డిఎఫ్ఓ గారు అన్నారట, రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇంత ప్రోగ్రెస్ లేదు, మరి మీ దగ్గరనే ఎందుకు బాగా జరిగింది, వేరే కాడ కాలేదంటే డిఎఫ్ఓ గారు చెప్పారట, మా ఎమ్మెల్యే గారు దీని వెనకాల పడుతున్నారు. ఇది చాలామంది మరి మీరు చూసి ఉంటారు. ఇదే అంబార్పేట వెంకటేశ్వర స్వామి గుట్టకు గంగాబాద్కు వెనకబాద్కు బ్రహ్మాండంగా చేస్తున్నాం, ఇంకా కూడా చేసేది ఉన్నది. అక్కడ ఈ కార్యక్రమాలు చేసాం. అట్లా ఇదొక బాధ్యత. మీరు నన్ను గెలిపించారు, మీరు నన్ను దీన్ని ఎందుకు గెలిపించారు? రెండోసారి రాష్ట్రంలో కొంచెం గత ప్రభుత్వంకు వ్యతిరేకత ఉండే, కొత్త జిల్లాలైనాయి, నిర్మల్ ఓడిపోయింది, మంచిర్యాల ఓడిపోయింది, పెద్దపల్లి ఓడిపోయింది, కానీ ఇక్కడ భూపాలపల్లి ఓడిపోయారు. కానీ ఇక్కడ నన్ను గెలిపించారు. మీకు ఒక విశ్వాసం, మా సంజయ్ డాక్టర్ అనేటువంటి పనిచేస్తాడని. మరి ఆ విశ్వాసాన్ని నేను నిలబెట్టుకోవాలి. మా తోటి నాయకులు ఉన్నారు, మా కౌన్సిలర్స్ కావచ్చు, ఇప్పుడు సొసైటీ సభ్యులు కావచ్చు, చైర్మన్, వైస్ చైర్మన్, ఎంతోమంది నా విజయంలో మీరు అందరూ కూడా నాకు సహకరించారు. సహకరించిన సందర్భంలో ఈ ప్రభుత్వంతో కలిసి మెలిసి ఉండి రోజు కొట్లాడితే కాదు, కొట్లాడేటప్పుడు కొట్లాడాలి, కానీ ఇంకా నాలుగేళ్ళు ఉన్నది, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఉన్నది రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో. మరి గత ప్రభుత్వంలో ఉన్న స్కీములు కూడా ఎవ్వి ఆగద్దు.
వాటికి తోడుగా అదనంగా జరగాలి అనే ఆలోచనతోటి గత ప్రభుత్వంలో స్కీములు లైక్ కళ్యాణ లక్ష్మి కావచ్చు, ముఖ్యమంత్రి సాయానికి చెక్కులు కావచ్చు, ఇలా చేప పిల్లలు వేసే కార్యక్రమం కావచ్చు, ఇంకా కొత్త పథకాలు ఇట్లాంటివి నేను చెప్పిన నగరం లాంటి అడవుల అభివృద్ధి, దాంతోపాటుగా తమ్ముడు ఇప్పుడు చెప్పినట్టు గల్ఫ్ ప్రాంతంలో మన వాళ్ళు చాలామంది ఉంటారు. దాంట్లో మన గస్త గల్ఫ్లో మన మత్స్య పారిశ్రామికులు కూడా ఇక్కడ సరి అయిన ఉపాధి లేక అక్కడ పోయిన వాళ్ళు ఉంటారు. మనకు సొసైటీ ఉంది. ఆ రోజు చెప్పిండ్రు ఇట్లా గల్ఫ్లో బాధితులు ఉన్నారు, వాటన్నిటికి వచ్చేయాలన్నారు. దీనిపైన గత ప్రభుత్వం కూడా చెప్పింది, అనుకున్న స్థాయిలో చేయలేకపోయినాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా అక్కడ చనిపోయిన వాళ్ళకి ఐదు లక్షలు ఇవ్వాలి, చిక్కుకున్న వాళ్ళకు, వివిధ సమస్యలున్న వాళ్ళకు, మోసపోయిన వాళ్ళకు ఎన్ఆర్ఐ సెల్ ఏర్పాటు చేయాలని చెప్పి సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నాడు జీవో ఇచ్చింది. జీవో ఇచ్చినట్టు ఇప్పుడు హైదరాబాద్లో ప్రజాభవన్లో ఆఫీస్ ఏర్పడ్డది. ఇక్కడ ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు మొన్న ఎనిమిది మందికి చెక్లు వేయడం జరిగింది. Jagityal రూరల్కి సంబంధించి కూడా ఐదా ఏడా నాకు గుర్తులేదు, ముప్పై ఐదు లక్షలు, నలభై ఇరవై ఐదు లక్షలు, ఐదుగురికో ఏడుగురికో రెడీ అయిపోయినాయి వాళ్ళకి డబ్బులు. ఒక్కొక్కరు కుటుంబానికి ఐదు లక్షలు చొప్పున. అవి కూడా రేపే ఎల్లుండో డిస్ట్రిబ్యూట్ చేస్తాం, రేపే చేస్తాం. ఇవాళ నా కార్యక్రమాలు వేరే, ఇప్పుడు వచ్చినప్పుడే తహసీల్దార్ చెప్పారు. అంటే ఏదైతే గత సంక్షేమ అభివృద్ధి పథకాలను కొనసాగిస్తూ కొత్త ఏవైతే ఉన్నాయో ఇంటింటికి ఉచిత కరెంటు కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, పన్నెండు వందల రూపాయల సిలిండర్ ఐదు వందలకే ఇచ్చుడు కావచ్చు. ఇప్పుడు నేను చెప్పినట్టు గల్ఫ్ కార్మికులకు చనిపోతే వారికి ఆదుకోవడానికి, కుటుంబాలను ఆదుకోవడానికి ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నాం. ఇట్లాంటి చేస్తున్న సందర్భంలో మాకు అండగా ఉంటున్న Jagityal నియోజకవర్గ నాయకులకు, ప్రజలకు, ముఖ్యంగా ఈ ప్రాంత మా గంగపుత్ర సంఘ సభ్యులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులందరికీ కూడా మా గౌరవ ఎంపీడీఓ గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు. Thank you.